నల్గొండలో ఘోరం. ఇన్‌స్టాగ్రామ్ లవర్ కోసం కొడుకును వదిలి వెళ్లిపోయిన మహిళ. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ప్రియుడి కోసం కన్న పేగును మర్చిపోవాలని నెలల బాలుణ్ణి బస్టాండ్లో వదిలేసిపోయింది ఓ వివాహిత. నల్గొండ బస్టాండ్లో ఆదివారం ఈ ఘటన జరిగింది. బిడ్డకు చిన్న గాయమైనా ఏ బాధ కలిగినా తల్లి మనసు తల్లడిల్లిపోతుంది. కానీ తన లవర్తో వెళ్లిపోవాలని ఓ వివాహిత సభ్య సమాజం అసహ్యించుకునే పనిచేసింది. ఇన్‌స్టాగ్రామ్ లవర్ కోసం ఓ వివాహిత తన ఏడాదిన్నర కొడుకుని బస్టాండ్లో వదిలేసి వెళ్లిపోయింది. పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా బాలుడిని కుటుంబ సభ్యులకు అప్పగించారు. నల్గొండలో ఆదివారం జరిగిన ఈ ఘటన ఇలా ఉన్నాయి. హైదరాబాద్లోని బోడుప్పల్ ఏరియాకు చెందిన ఓ వివాహితకు నల్గొండ జిల్లా అలియాకు చెందిన నరేష్ అనే యువకుడితో ఇన్స్టాగ్రామ్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వివాహేతర సంబంధంగా మారింది. ఆమెకు అదివరకే వివాహమై 18 నెలల కుమారుడు కూడా ఉన్నాడు. కానీ ఇన్‌స్టాగ్రామ్ లవర్ కోసం హైదరాబాద్ నుంచి నల్గొండకు వచ్చింది. తన లవర్ రాగానే కొడుకును నల్గొండ బస్టాండ్లో వదిలేసి నరేష్తో కలిసి బైక్ మీద వెళ్ళిపోయింది. తల్లి తన వద్ద లేకపోవడంతో ఏడుస్తున్న బాలుడిని గుర్తించిన ఆర్టీసీ అధికారులు పోలీసులకు సమాచారం అందించారు. నల్గొండ 2 టౌన్ పోలీసులు బస్టాండ్లో సీసీ కెమెరా చెక్ చేశారు. బాలుడిని బస్టాండ్లో వదిలేసి వివాహిత ఓ యువకుడి బైక్ ఎక్కి వెళ్తున్నట్లు గుర్తించారు. బైక్ నెంబర్ ఆధారంగా ఫోన్ నెంబర్ గుర్తించి ట్రేస్ చేసి వారిద్దరూ నల్గొండ 1 టౌన్ ఏరియాలో ఉన్నట్లు తెలుసుకున్నారు. 1 టౌన్ ఏరియాకి వెళ్లిన పోలీసులు వివాహితను అదుపులోకి తీసుకున్నారు. అదే సమయంలో వారి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. అనంతరం భార్యాభర్తలకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. బాలుని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి వారికి అప్పగించినట్లు ఎస్ఐ సైదులు గౌడ్ తెలిపారు. మరోసారి ఇలాంటి పనులు చేయవద్దని బాలుడి తల్లికి సూచించారు. ఆ మహిళ తీరుపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతుంది. వివాహేతర సంబంధాలు వారి జీవితాలనే కాదు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. కొన్ని సందర్భాలలో ఆత్మహత్యలకు దారితీస్తుండగా కొందరు హత్యలు చేసి జైలుకు వెళ్లి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. గత కొన్ని నెలలుగా లవర్ కోసం భర్తను మోసం చేయడం, వీలైతే లవర్తో కలిసి భర్తను చంపుతున్న ఘటనలు పెరిగిపోతున్నాయి. కొందరైతే ఒక్క మాట ఎదురు చెప్పకుండా ప్రియుడితో వెళ్లిపోయేందుకు విడాకులు సైతం ఇచ్చి హమ్మయ్య ప్రాణాలు కాపాడుకుంటున్నాం సంబరాలు చేసుకుంటున్న ఘటనలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో ఇటీవల జరిగాయంటే పరిస్థితి ఎలా మారిపోయిందో అర్థమవుతుంది.